ఓం శాంతి. నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, ముఖ్యమైనది స్మృతి యాత్ర. స్మృతి ద్వారానే ఆయుష్ పెరుగుతుంది, వికర్మలు వినాశనమవుతాయి. స్మృతిలో ఉండేవారి అవస్థ, మాటలు, నడవడిక చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ప్రశ్న: పిల్లలైన మీకు దేవతల కన్నా ఎక్కువ సంతోషం ఉండాలి, ఎందుకు? జవాబు: ఎందుకంటే మీకిప్పుడు చాలా పెద్ద లాటరీ లభించింది. భగవంతుడు మిమ్మల్ని చదివిస్తున్నారు. సత్యయుగంలో దేవతలు దేవతలను చదివిస్తారు. ఇక్కడ మనుష్యులు మనుషులను చదివిస్తారు. కాని ఆత్మలైన మిమ్మల్ని స్వయంగా పరమాత్మే చదివిస్తున్నారు. మీరిప్పుడు స్వదర్శన చక్రధారులుగా అవుతున్నారు. మీలో మొత్తం జ్ఞానమంతా ఉంది. దేవతల్లో ఈ జ్ఞానం కూడా లేదు. పాట: మేల్కోండి ప్రేయసుల్లారా, మేల్కోనండి. ఓం శాంతి. కొత్త యుగంలో దేవీ దేవతలు ఉంటారు. వారు కూడా మనుషులే, కాని వారి గుణాలు దేవతల వలె ఉంటాయి. వారు వైష్ణవులు, డబల్ అహింసకులు. ఇప్పుడు మనుషులు డబల్ హింసకులుగా ఉన్నారు. కోట్లాడుకుంటున్నారు కూడా, కామఖడ్గాన్ని కూడా ఉపయోగిస్తున్నారు. దీన్ని మృత్యులోకమని అంటారు. ఇందులో వికారి మనుషులు ఉంటారు. దానిని దేవలోకమని అంటారు. అందులో దేవీదేవతలు ఉంటారు. వారు డబల్ అహింసకులుగా ఉండేవారు. వారి రాజ్యం కూడా ఉండేది. కల్పం యొక్క ఆయుష్ లక్షల సంవత్సరాలు ఉన్నట్లయితే ఏ విషయం గురించి ఆలోచన కూడా రాదు. ఈ రోజుల్లో కల్పం ఆయుష్ను తగ్గించుకుంటూ వెళ్తున్నారు. కొందరు ఏడు వేల సంవత్సరాలు అంటున్నారు, కొందరు పదివేల సంవత్సరాలు అంటున్నారు. తండ్రి ఉన్నతోన్నతుడైన భగవంతుడని మరియు వారి పిల్లలైన మనం శాంతిధామంలో ఉంటామని కూడా పిల్లలకి తెలుసు. మనం మార్గాన్ని తెలియచేసే మార్గదర్శకులం. ఈ యాత్ర గురించిన వర్ణన ఎక్కడా లేదు. గీతలో మన్మనాభవ అన్న పదం ఉంది, కాని దాని అర్థమేమిటి? స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి. ఇది ఎవరి బుద్ధిలోకి రాదు. ఎప్పుడైతే తండ్రి వచ్చి అర్థం చేస్తారో అప్పుడే ఎవరి బుద్ధిలోకైనా వస్తుంది. ఈ సమయంలో మీరు మనుషుల నుంచి దేవతలుగా అవుతున్నారు. మనుషులు ఇక్కడ ఉన్నారు, దేవతలు సత్యుగంలో ఉంటారు. తప్పకుండా మీరిప్పుడు మనుషుల నుంచి దేవతలుగా అవుతారు. ఇప్పుడిది మీ ఈశ్వరీయ మిషన్. నిరాకార పరమాత్మ గురించి మనుషులెవరూ అర్థం చేసుకోలేరు. నిరాకారునికి కాళ్ళు చేతులు ఎక్కడి నుంచి వచ్చాయి? శ్రీకృష్ణునికి కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి. భక్తి మార్గంలో ఎన్ని శాస్త్రాలను తయారు చేశారు.
ఇప్పుడు పిల్లలైన మీ వద్ద చిత్రాలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. చిత్రం ఉంటే ఆ చిత్రంపై ఇది అర్థం చేయించాలి అని గుర్తుకొస్తుంది. ఇంకో ఎన్నో చిత్రాలు తయారవుతూ ఉంటాయి. బాగా పైన ఉన్న ఆత్మల చిత్రాన్ని కూడా చూపించాలి. అక్కడ అన్ని ఆత్మలే ఆత్మలు కనిపిస్తాయి. ఆ తర్వాత సూక్ష్మతనం, దాని కింద మనుష్య లోకాన్ని కూడా చూపిస్తారు. మనుషులు ఏ విధంగా చివర్లో వచ్చి మళ్ళీ పైకి వెళ్తారు అనేది చూపిస్తారు. రోజురోజుకి కొత్త ఆవిష్కరణలు వెలువడుతూ ఉంటాయి. ఇప్పుడు ఎన్ని చిత్రాలైతే ఉన్నాయో అంత సేవను కూడా చెయ్యాలి. తర్వాత తర్వాత ఎటువంటి చిత్రాలు తయారవుతాయంటే వాటి ద్వారా మనుషులు వెంటనే అర్థం చేసుకుంటారు. వృక్షము చాలా త్వరగా పెరుగుతూ ఉంటుంది. కల్పపూర్వం ఎవరు ఏ పదవి పొంది ఉంటారో, ఏ రిజల్ట్ వెలువడి ఉంటుందో అది వెలువడుతుంది. చివరిలో వచ్చేవారు మాలలోని మనువులుగా అవ్వలేరని కాదు, వారు కూడా అవుతారు. నవవిధ భక్తిని చేసేవారు రాత్రి పగలు భక్తిలోనే నిమగ్నమై ఉంటారు. అప్పుడే వారికి సాక్షాత్కారాలు జరుగుతాయి. ఇక్కడ కూడా అటువంటి వారు వెలువడతారు. రాత్రి పగలు కష్టపడి పతితం నుంచి పావనంగా అవుతారు. అవకాశం అందరికీ ఉంది. చివరిలో కొందరు మిగిలిపోతారని కాదు. డ్రామాయే ఈ విధంగా తయారై ఉంది. ఎవ్వరూ మిగిలిపోరు. అన్ని వైపులా సందేశాన్ని ఇవ్వాలి. ఒక్కరు మిగిలిపోయారు అని వారు ఫిర్యాదు చేశారని శాస్త్రాల్లో ఉంది. ఈ చిత్రాలు వార్తాపత్రికలు మొదలైన వాటిలో కూడా ముద్రించబడతాయి. మీకు కూడా ఆహ్వానాలు లభిస్తూ ఉంటాయి. తండ్రి వచ్చారని అందరికీ తెలుస్తుంది. ఎప్పుడైతే పూర్తి నిశ్చయం ఉంటుందో అప్పుడు పరిగెడతారు. పేరు ప్రఖ్యాతమవుతూనే ఉంటుంది. నవయుగము అని సత్యయుగాన్ని అంటారు. నవయుగము అన్న వార్తాపత్రిక కూడా వెలువడుతుంది. న్యూఢిల్లీ అని అంటారు, కానీ న్యూఢిల్లీలో ఈ పాత కోటలు, చెత్త మొదలైనవి ఉండవు. ఇప్పుడైతే ప్రతి వస్తువు పద్ధతి లేకుండా ఉంది. సత్యుగంలో తత్వాలన్నీ కూడా నియమానుసారంగా ఉంటాయి. ఇక్కడైతే పంచతత్వాలు కూడా తమోప్రధానంగా ఉన్నాయి. అక్కడ అందరూ సత్వప్రధానంగా ఉంటారు. కావున ప్రతి తత్వం నుండి సుఖం లభిస్తుంది. దుఃఖం అన్న మాటే ఉండదు. దాని పేరే స్వర్గము. తప్పకుండా ఇప్పుడు మనం తమోప్రధానంగా అయిపోయాం. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటూ ఉంటారు. సత్వప్రధానంగా అయ్యేందుకు పురుషార్థం చేసి లక్ష్యాన్ని చేరుకుంటున్నాం. మిగిలిన వారంతా అంధకారంలో ఉన్నారు. మనం ప్రకాశంలో ఉన్నాం. మనం పైకి వెళ్తున్నాం. మిగిలిన వారంతా కిందకు పడిపోతున్నారు. ఈ విచార సాగరమంతనమంతా పిల్లలైనా మీరు చెయ్యాలి. శివబాబా నేర్పిస్తారు. వారు మంతనం చెయ్యరు.
బ్రహ్మ మంతనం చేయవలసి ఉంటుంది. మీరందరూ విచారసాగర మంతనం చేసి అర్థం చేయిస్తారు. కొందరికైతే మంతనం అస్సలు నడవదు. వారికి పాత ప్రపంచమే గుర్తుకొస్తుంది. బాబా అంటారు, పాత ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోండి. కానీ నెంబర్వారు పురుషార్థం అనుసారంగా రాజధాని స్థాపన అవుతుందని బాబాకు తెలుసు. తండ్రి అంటారు, నేను వచ్చి రాజధానిని స్థాపన చేసి మిగిలిన వాళ్ళందరినీ తిరిగి తీసుకువెళ్తాను. వారు కేవలం తమ తమ ధర్మాలను స్థాపన చేస్తారు. వారి వెనుక వారి ధర్మం వారు వస్తూ ఉంటారు. వారిని ఏం మహిమ చేస్తాం? మహిమ అయితే మీకుంది. ఆది సనాతన దేవీ దేవత ధర్మం వారిని హీరో హీరోయిన్ అని అనడం జరుగుతుంది. వజ్రతుల్యమైన జన్మ మరియు గవ్వతుల్యమైన జన్మ అని మీ విషయంలోనే చెప్తూ ఉంటారు. మళ్ళీ మీరు ఒక్కసారిగా పిలక నుండి పడిపోయి పూర్తిగా కిందికి వచ్చేస్తారు. ఈ సమయంలో పిల్లలైన మీకు దేవతల కన్నా ఎక్కువ సంతోషం ఉండాలి. ఎందుకంటే మీకు లాటరీ లభించింది. మిమ్మల్ని ఇప్పుడు భగవంతుడు చదివిస్తున్నారు. అక్కడైతే దేవతలు దేవతలను చదివిస్తారు, ఇక్కడ మనుషులు మనుషులను చదివిస్తారు. మరియు ఆత్మలైన మిమ్మల్ని పరంపిత పరమాత్మ చదివిస్తారు. తేడా ఉంది కదా. బ్రాహ్మణులైన మీరు రామరాజ్యాన్ని మరియు రావణరాజ్యాన్ని కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీరు ఎంతగా శ్రీమతంపై నడుస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. అజ్ఞాన కాలంలో ఏదైతే చేస్తారో అదంతా తలక్రిందులుగానే అవుతుంది. బాల్యంలో చిన్న వయస్సు బుద్ధి ఉంటుంది. ఆ తర్వాత యుక్త వయస్సు బుద్ధి ఉంటుంది. పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత నిశ్చితార్థం జరుగుతుంది. ఈ రోజుల్లోనైతే అశుద్ధత ఎంతగానో ఉంది. ఒడిలో ఉన్న పిల్లలకు కూడా నిశ్చితార్థం చేసేస్తారు. ఆ తర్వాత ఇచ్చిపుచ్చుకోవడాలు మొదలు పెట్టేస్తారు. అక్కడైతే వివాహాలు ఎంత రాయల్గా జరుగుతాయి. మీరు అన్ని సాక్షాత్కారంలో చూశారు. ఎంతగా ముందుకు వెళ్తూ ఉంటారో అంతగా మీరు అన్ని సాక్షాత్కారాల్ని చూస్తారు. మంచి ఫస్ట్ క్లాస్ యోగి పిల్లల ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. తండ్రి అంటారు, యోగంతో మీ ఆయుష్ని పెంచుకోండి. యోగంలో మేము డీలాగా ఉన్నామని పిల్లలు భావిస్తారు. స్మృతిలో ఉండేందుకు కష్టపడతారు, కానీ ఉండలేకపోతారు. గడియ గడియ మర్చిపోతారు. వాస్తవానికి ఇక్కడ ఉండే వారి చార్టు చాలా బాగుండాలి.
బయటైతే వ్యాపార వ్యవహారాలనే చిక్కుల్లో ఉంటారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ఇక్కడే మీరు సత్వప్రధానంగా అవ్వాలి. భోజనం తయారు చేస్తూ పనులు చేస్తూ తక్కువలో తక్కువ ఎనిమిది గంటలు నన్ను స్మృతి చెయ్యండి. అప్పుడు అంతిమంలో కర్మాతీత అవస్థ ఏర్పడుతుంది. ఎవరైనా మేము ఆరు ఎనిమిది గంటలు యోగంలో ఉంటాము అని అంటే బాబా అంగీకరించరు. చాలా మందికి సిగ్గుగా అనిపిస్తుంది. చాటు రాయరు. అర్ధగంట కూడా స్మృతిలో ఉండలేరు. మురళిని వినడం అనేది స్మృతేమీ కాదు, అది ధనాన్ని సంపాదించడం. స్మృతి చేసేటప్పుడు వినడం ఆగిపోతుంది. కొంతమంది పిల్లలు స్మృతిలో మురళిని విన్నాము అని రాస్తారు, కానీ అది స్మృతి కాదు. నేను గడియ గడియ మర్చిపోతాను అని బాబా స్వయం అంటారు. స్మృతిలో భోజనం తినడానికి కూర్చుంటాను. బాబా మీరైతే అభోక్త కదా, బాబా మీరు కూడా తింటున్నారు, నేను కూడా తింటున్నాను అని ఎలా అనగలను? కొన్ని కొన్ని విషయాల్లో బాబా కూడా తోడుగా ఉన్నారు అని అంటారు. ముఖ్యమైనది స్మృతి యాత్ర. మురళి సబ్జెక్టు పూర్తిగా వేరు. స్మృతి ద్వారా పవిత్రంగా అవుతారు. ఆయుష్ పెరుగుతుంది. అంతేకాని మురళి వినేటప్పుడు బాబా వీరిలో ఉన్నారు కదా అని భావించడం కాదు. మురళిని వినడం ద్వారా వికర్మలు వినాశనం అవ్వవు. ఇందులో శ్రమ ఉంది. చాలామంది పిల్లలు ఏమాత్రం స్మృతి చేయలేరని బాబాకు తెలుసు. స్మృతిలో ఉండేవారి అవస్థ, మాట, నడవడిక పూర్తిగా వేరుగా ఉంటాయి. స్మృతి ద్వారానే సత్వప్రధానంగా అవుతారు. కానీ మాయ ఎటువంటిదంటే అది పూర్తిగా మూర్ఖులుగా చేసేస్తుంది. చాలామందిలో రోగం మళ్లీ తిరగబడుతుంది. ఏ మోహమైతే ఉండేది కాదో అది తిరగబడుతుంది. అందులో చిక్కుకొని చనిపోతారు. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. మురళిని వినే సబ్జెక్టు వేరు. ఇది ధనాన్ని సంపాదించే విషయం. దీనివల్ల ఆయుష్ పెరగదు, పావనంగా అవ్వరు, వికర్మలు వినాశనం అవ్వవు. మురళినైతే ఎందరో వింటుంటారు, అయినా కానీ వికారాల్లో పడిపోతూ ఉంటారు. నిజం చెప్పరు. పవిత్రంగా ఉండలేకపోతే మరి ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అని బాబా అంటారు. అప్పుడు బాబా, నేను అజామిల్ని, ఇక్కడికి వస్తేనే పావనంగా అవుతాను కదా, ఇక్కడికి రావడం ద్వారా ఎంతో కొంత బాగుపడతాను, లేకపోతే ఎక్కడికి వెళ్ళను, దారైతే ఇదే కదా. ఇటువంటి వారు కూడా వస్తారు. ఏదో ఒక సమయంలో బాణం తగులుతుంది.
బాబా ఇక్కడి గురించి చెప్తారు. ఇక్కడికి అపవిత్రులు ఎవరూ రాకూడదు. ఇది ఇంద్రసభ. ప్రస్తుతమైతే వచ్చేస్తున్నారు. ఒకానొక రోజు ఈ ఆర్డర్ కూడా వెలువడుతుంది. ఎప్పుడైతే పక్కాగా గ్యారంటీ ఇస్తారో అప్పుడే రాణిస్తారు. అప్పుడు ఇది ఇటువంటి సంస్థ, ఇందులో అపవిత్రులు ఎవరు వెళ్లలేరని భావిస్తారు. ఇది ఎవరి సభ అనేది పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మనం భగవంతుడు, ఈశ్వరుడు, సోమనాథుడు, బబుల్నాథుడి దగ్గరికి కూర్చున్నాం. వారే పావనంగా తయారు చేసేవారు. ఇప్పుడు ఇక చివరిలో ఎంతమంది వచ్చేస్తారు. కావున ఇక ఎవరూ హంగామాలు మొదలైనవి చేయలేరు. ఈ ధర్మానికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారు బయటకు వస్తారు. ఆర్య సమాజం వారు కూడా హిందువులే, కానీ కేవలం మఠాన్ని వేరుగా చేసుకున్నారు. దేవతలు సత్యుగంలో ఉంటారు. ఇక్కడ అందరూ హిందువులే. వాస్తవానికి హిందూ ధర్మం అంటూ ఏది లేదు. ఈ హిందుస్థాన్ అన్నది దేశం పేరు. పిల్లలైన మీరు లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. విద్యార్థులకు చదువు గుర్తుండాలి కదా. మొత్తం చక్రమంతా బుద్ధిలో ఉంది. దేవతలకు మరియు మీకు కొద్దిపాటి తేడాయే మిగిలి ఉంది. పక్కా స్వదర్శన చక్రధారులుగా అయినట్లయితే ఇక విష్ణుకులం వారిగా అవుతారు. మేమిప్పుడు ఈ విధంగా అవుతున్నాము అని మీరు అర్థం చేసుకున్నారు. ఆ దేవతలే ఫైనల్. మీరు ఎప్పుడైతే కర్మాతీత అవస్థను చేరుకుంటారో అప్పుడు ఫైనల్ అవుతారు. శివబాబా మిమ్మల్ని స్వదర్శన చక్రధారులుగా తయారు చేస్తారు. వారిలో జ్ఞానం ఉంది కదా. వారు మిమ్మల్ని తయారు చేసేవారు, మీరు తయారయ్యేవారు. బ్రాహ్మణులుగా అయ్యి మళ్ళీ దేవతలుగా అవుతారు. ఇప్పుడు ఈ అలంకారాలు మీకు ఎలా ఇవ్వాలి? ఇప్పుడు మీరు పురుషార్థులు, తర్వాత మీరు విష్ణుకులం వారిగా అవుతారు. సత్యుగము వైష్ణవ కులం కదా. కావున ఈ విధంగా తయారవ్వాలి. మీరు మధురంగా తయారవ్వాలి. ఇలాంటి అలాంటి మాటలు మాట్లాడడం కన్నా మాట్లాడకుండా ఉండడం మంచిది. ఒక ఉదాహరణ ఉంది. ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటే ఒక సన్యాసి ఒకతని నోట్లో తావీజు వేసుకో, దాన్ని ఎప్పుడు తీయొద్దు అని చెప్పారు. ఎందుకంటే అలా చేస్తే ఎదురు సమాధానం ఇవ్వలేరు. పంచవికారను జయించడం అంత సామాన్యమైన విషయమేమీ కాదు. కొందరు తమ అనుభవాన్ని కూడా చెప్తారు. నాలో ఎంతో క్రోధం ఉండేది, ఇప్పుడు చాలా తగ్గిపోయింది, చాలా మధురంగా అవ్వాలి. నిన్న మీరు ఈ దేవతల గుణాలను గానం చేసేవారు. ఈరోజు మేము ఈ విధంగా అవుతున్నామని భావిస్తారు. నెంబర్ వారుగానే అలా అవుతారు.
ఎవరైతే సేవ చేస్తారో వారి పేరును తప్పకుండా బాబా కూడా తీసుకుంటారు. దారిని చూపించాలి. మనకు కూడా ఇంతకుముందు ఏమీ తెలీదు. ఇప్పుడు ఎంత జ్ఞానం లభించింది. ఎవరైతే బాగా ధారణ చేయరో వారి రిపోర్ట్ వస్తుంది. బాబా వీరిలో చాలా క్రోధం ఉంది అని అంటారు. వీరు ఆత్మిక సేవను చేయలేరు అని బాబాకు తెలిస్తే స్థూల సేవ కూడా ఉంది. బాబా స్మృతిలో ఉంటూ సేవ చేసినట్లయితే అది అహోభాగ్యం. ఒకరినొకరు స్మృతిని కలిగించుకుంటూ ఉండండి. స్మృతి ద్వారా ఎంతో బలం లభిస్తుంది. స్మృతి చేసేవారు చార్ట్ పెట్టాలి. చార్ట్ ద్వారా తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరిని బాబా అప్రమత్తం చేస్తూ ఉంటారు. విశ్వంలో శాంతిని ఎంతగానో కోరుకుంటారు. తప్పకుండా ఒకప్పుడు విశ్వంలో శాంతి ఉండేది. సత్యుగంలో అశాంతి యొక్క విషయమేమీ లేదు. మధురమైన తండ్రి మరియు భద్రమైన పిల్లలు మొత్తం విశ్వమంతటిని మధురంగా తయారు చేస్తారు. ఇప్పుడు ఆ మధురత ఎక్కడ ఉంది? అంతా మృత్యువే మృత్యు ఉంది. ఈ ఆట అనేకసార్లు జరుగుతుంది మరి జరుగుతూనే ఉంటుంది. ఇది ఎప్పుడు సమాప్తం కాదు. చక్రం తిరుగుతూనే ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలేదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఒకటి, వికర్మలను వినాశనం చేసుకునేందుకు మరియు ఆయుష్ను పెంచుకునేందుకు స్మృతి యాత్రలో తప్పకుండా ఉండాలి. స్మృతి ద్వారానే పావనంగా అవుతారు. అందుకే తక్కువలో తక్కువ ఎనిమిది గంటలు స్మృతి చార్టును తయారు చేసుకోవాలి. రెండు, దేవతల సమానంగా మధురంగా అవ్వాలి. ఇలాంటి అలాంటి మాటలు మాట్లాడేందుకు బదులుగా అసలేమీ మాట్లాడకుండా ఉండడం మంచిది. ఆత్మిక సేవ మరియు స్థూల సేవ చేస్తున్నప్పుడు తండ్రి స్మృతి ఉన్నట్లయితే అహోభాగ్యం. వరదానము: సేవలో ఉంటూ కర్మాతీత స్థితిని అనుభవం చేస్తే తపస్వి మూర్తుభవ. సమయం తక్కువగా ఉంది, కానీ సేవ ఇప్పటికీ కూడా ఎంతో ఉంది. సేవలోనే మాయ వచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. సేవలోనే స్వభావము, సంబంధాల విస్తారం ఉంటుంది. స్వార్థం కూడా ఇమిడి ఉంటుంది. అందులో ఏమాత్రం బ్యాలెన్స్ తక్కువైనా కానీ మాయ కొత్త కొత్త రూపాలను ధరించి వస్తుంది. అందుకే సేవ మరియు స్వస్థితి యొక్క బ్యాలెన్స్ను అభ్యాసం చేయండి. యజమానులుగా అయ్యి కర్మేంద్రియాలనే కర్మాచారుల నుండి సేవ తీసుకోండి.
మనసులో ఒక్క బాబా తప్ప ఇంకెవరూ లేరు. ఈ స్మృతి ఇమర్జ్ అయి ఉండాలి. అప్పుడే కర్మాతీత స్థితి యొక్క అనుభవజ్ఞులు, తపస్వి మూర్తులు అని అంటారు. స్లోగన్: కారణం రూపీ నెగటివ్ను సమాధానం రూపీ పాజిటివ్గా చేయండి. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఫరిష్తా స్థితిని అనుభవం చేయడానికి ఎటువంటి వ్యర్థమైన మరియు నెగటివ్ సంకల్పాలు, మాటలు మరియు కర్మల నుండి విముక్తులుగా అవ్వండి. వ్యర్థం మరియు నెగటివ్ ఈ భారమే సదాకాలం కొరకు డీప్ సైలెన్స్ను అనుభవం చేయనివ్వదు. ఇప్పుడు వ్యర్థమైన ఈ భారం నుండి సదా తేలికగా అయ్యి డబల్ లైట్ ఫరిష్తాలుగా అవ్వండి. ఓం శాంతి.